నడవలేని స్థితిలో ఇబ్బందులు పడుతున్న వికలాంగుడికి నూతన మూడు చక్రాల బండిని అందించి దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ వారు తమ సేవా గుణాన్ని చాటుకున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని తాతిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన జయరామిరెడ్డి నడవలేని పరిస్థితిలో మూడు చక్రాల సైకిల్ కూడా లేని ఆర్థిక ఇబ్బందుల్లో ఉండడం గమనించిన దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ వారు ఆయనకు అండగా నిలిచారు. దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ అధ్యక్షుడు లోకు శరత్ బాబు ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు ఒక నూతన మూడు చక్రాల బండి అతని ఇంటి వద్దకు తీసుకొచ్చి అందజేశారు. చాలా సంవత్సరాలుగా జయరామిరెడ్డి మూడు చక్రాల బండి కూడా లేక ఇతరులపై ఆధారపడేవాడని గ్రామస్తులు తమ దృష్టికి ఈ విషయాన్ని తీసుకురాగా ఆయనకు అండగా నిలవాలనే ఉద్దేశంతో ఈరోజు మూడు చక్రాల సైకిల్ అతనికి అందజేయడం జరిగిందని దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ అధ్యక్షుడు లకు శరత్ బాబు తెలిపారు. మండలంలో అనేక సేవా కార్యక్రమాలు చేశామని, ఇంకా మండలంలోని చుట్టుపక్కల గానీ ఎక్కడైనా ఆర్థిక ఇబ్బందులతో ఇతర సమస్యలతో బాధపడుతూ ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని, తమ వంతు బాధ్యతగా వారిని ఆదుకుంటామని సందర్భంగా తెలిపారు. వికలాంగుడు జయరాం రెడ్డి కుటుంబ సభ్యులు దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ ఉపాధ్యక్షుడు సునీల్ కుమార్ నాయుడు, సెక్రటరీ కారుమంచి చిన్న వీరయ్య, కామూరి శివరామరెడ్డి, రవికుమార్, కిషోర్ కుమార్, వెంకట సుబ్బయ్య గ్రామస్తులు పాల్గొన్నారు.
కర్రన వస్తాడు ఆ మనిషి, కొబ్బరి సప్పుడు కాకుండా వస్తాడు సార్ అసలు.
కట్ చేయి.
వద్దా?
ఆ. ఎవర్రా?
లైట్ పట్టుకోండి.
దా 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 పోనీ.
పక్కకి పక్కన పెట్టు.
బ్రేక్ వదులు, బ్రేక్ వదిలి పోనీ, బ్రేక్ వదులు, యాక్సిలేటర్.
లైట్ పట్టుకోవాలి. అంత తిప్పగాకు.
ఊరికట చిన్నగా
బ్రేక్ వదులు నువ్వు.
బ్రేక్ వదిలి ముందుకు పోని బా.
బ్రేక్ వదులు.
వదిలే, అది పట్టుకో. వా వా, ముందుకు వా.
నిదానంగా పో, నిదానంగా పో.
బ్రేక్ వదులు,
ముందు ముందు చూడు, ముందు చూడు నువ్వు.
అది స్పీడ్ పోతుందనగా డౌన్ చేసుకోది.
ముందు చూసుకో, ముందు చూసుకో, ముందు చూడు. పోనీ, వెళ్ళిపో.
చిన్నగా పో.
అను చేయి అది.
అంటే గ్రిప్ అంటే పోతాను
ఆపుకోవాలన్నప్పుడు బ్రేక్ వేసుకో.
తినిపి కోరిక తీరింది. చిన్నయ్య అన్న పాపం అల్లాడు పాపం. పెట్టండి భాష, పెట్టండి భాష అని చెప్పావు. చెప్పు.
దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ నాకు ట్రైసైకిల్ అన్నలు సాయం చేసినారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళకు వాళ్ళ కృతజ్ఞతలు. తీసిన.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజర్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో తాతిరెడ్డిపల్లె గ్రామానికి చెందిన అన్న జయరాం రెడ్డి గారికి.
ఎర్రగొండ.